హాయ్ అండి, నా వంట రుచులకి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఎంతో టేస్టీ అండ్ ఎమ్మీ ఎమ్మీగా ఉండే chicken fry simple and టేస్టీగా మనం ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో చేసి చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫుల్గా వాచ్ చేయండి. ఇంకా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా కేజీ పావు చికెన్ని మనం శుభ్రంగా వాష్ చేసుకుని రుచికి సరిపడా కళ్ళుప్పు, 2 స్పూన్ల కారం, ఒక చిన్న టీ స్పూన్తో 2 టీ స్పూన్ల పసుపు వేసుకోవాలి. అలాగే 2 టీ స్పూన్ల ధనియాల పొడి, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, అర టీ స్పూన్ మిరియాల పొడి, ఎవరెస్ట్ వారి చికెన్ మసాలా పొడి 2 టీ స్పూన్స్ వేసుకుని బాగా కలుపుకోవాలి. మరియు ఒక చిన్న టీ గ్లాసుతో సగానికి గాను నూనెను వేసుకుని ఇప్పుడు ఈ మసాలాలన్నీ chicken ముక్కలకు బాగా పట్టేలాగా వీడియోలో చూపించిన విధంగా బాగా కలుపుకుని 6 అవర్స్ లేదా కనీసం 1 అవర్ పాటైనా సరే మ్యారినేట్ చేసుకుని ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. అప్పుడే ఈ ఫ్లేవర్స్ అన్నీ ఈ chicken ముక్కలకు బాగా పట్టి టేస్ట్ మరింతగా బాగుంటుంది. తరువాత స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ నాకు ఆయిల్ వేసిన క్లిప్ మిస్ అయ్యింది. ఒక చిన్న టీ గ్లాసు గాను నూనెను వేసుకోవాలి. తరువాత ఒక చిన్న టీ స్పూన్ జీలకర్రను వేసుకుని కాసేపు అంటే జస్ట్ అలా వేగనివ్వాలి. అలాగే 2 టీ స్పూన్లు ఆవాలు మరియు 2 పచ్చిమిర్చి చీరికలను వేసుకుని మరి కాసేపు వేగనివ్వాలి. ఒక ఎండుమిర్చిని తుంచుకుని వేసుకోవాలి. చివరిగా కొద్దిగా కరివేపాకు మరియు కొత్తిమీరను కూడా వేసుకుని బాగా వేగనివ్వాలి. ఇవన్నీ బాగా వేగిన తరువాత ఒక చిన్న కప్పుడు ఉల్లిపాయలను వేసుకోవాలి. అంటే మీడియం సైజు 2 ఉల్లిపాయలను చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగటానికి సరిపడా కళ్ళుప్పును కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మీడియం ఫ్లేమ్లో కాసేపు వేగనివ్వాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలను మూత పెట్టుకుని కాసేపు మగ్గించుకోవాలి. ఇలా కాసేపు ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తరువాత 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని పచ్చివాసన పోయే వరకు బాగా వేగనివ్వాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి. మీరిచ్చే లైక్స్, కామెంట్స్ వల్ల నా వీడియోస్ ఇంకొంచెం ముందుకు వెళ్ళటానికి ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. అలాగే కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటాం కూడా మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇవన్నీ బాగా వేగిన తరువాత మనం ముందుగా మ్యారినేట్ చేసి ఉంచుకున్న చికెన్ని వేసుకుని బాగా కలుపుకున్న తరువాత మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో 4 to 6 minutes మగ్గనివ్వాలి.
ఇలా 4 నిమిషాలు మగ్గిన తరువాత మూత తీసుకుని మనం ముందుగా మ్యారినేట్ చేసి ఉంచుకున్న గిన్నెలో ఒక చిన్న టీ గ్లాసులో సగానికి వాటర్ వేసుకుని వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తరువాత ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకుని సిమ్లో ఫ్రై చేసుకోవాలి. మధ్యలో మూత తీసుకుని chicken fry మాడిపోకుండా గరిటెతో ఈ విధంగా బాగా కలుపుకుంటూ ఉండాలి. కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, దీనికన్నా ముందు నాకు వేరొక ఛానల్ కూడా ఉంది. ఆ ఛానల్కి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను. ఆ ఛానల్లో కంటెంట్ కూడా మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రెండ్స్, ఇక్కడ నుండి చికెన్పై మూత పెట్టకుండా chicken మాడిపోకుండా గరిటెతో ఈ విధంగా కలుపుకుంటూ చికెన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ చికెన్ ఫ్రైలో నేను వేసుకున్న ఉప్పు, కారం, పులుపు అన్నీ కూడా పెర్ఫెక్ట్గా సరిపోయినాయి. చికెన్ ఫ్రైలో ఉల్లిపాయ ముక్కలు కానీ వాటర్ కానీ ఎక్కువగా వేసుకోకూడదు. chicken ఈ విధంగా బాగా ఫ్రై అయిన తరువాత మీరు తినే పులుపుని బట్టి కాయ నిమ్మరసం లేదా చెక్క నిమ్మరసం పిండుకుని బాగా కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అండి యమ్మీ యమ్మీగా ఉండే chicken fry రెడీ. మరి మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి మరి మీకు ఎలా వచ్చిందో క్రింద ఇచ్చిన కామెంట్ సెక్షన్లో తెలపండి. ఆయిల్ ఈ విధంగా పైకి తేలి chicken ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత చివరిగా ఇంకొంచెం కొత్తిమీరను చల్లుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మరి అయితే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye bye friends.